పేరుతో శాఖల వారీగా భోజనాలు తయారు చేసుకుంటున్నారు. అయితే మనం జయించొద్దని జయించడం జరిగింది. భారతీయులు అప్పటికే బలవంతులు, కానీ
బయట ఉన్నటువంటి మిత్రులంతా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాము. బయట ఉన్న వాళ్ళు, భోజనం చేసిన వాళ్ళు వచ్చి కూర్చోవాలి. అలాగే పాండురంగాచారి ఆయన కూడా వచ్చారు, వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అల్లాదుద్దం సురేష్ ముదిరాజ్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
అలెగ్జాండర్ ఆ విధంగా జయించితే ఆంగ్లేయులు కూడా ఈస్ట్ ఇండియా అనే ఒక కంపెనీ పెట్టి భారతదేశాన్ని 200 సంవత్సరాలు పరిపాలన చేశారు. మనం పొద్దున్న లెగిస్తే మనువాదం మనువాదం అనుకుంటూ అసలు మనువాదం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. మనం ఆ పేర్లు పెట్టుకుంటూ ఆ బ్రాహ్మణుల యొక్క ఆచార వ్యవహారాల్లో నిమగ్నమవుతున్నాం. కాబట్టి ఈరోజు ఒక డిక్లరేషన్ చేయాలి. శ్రీనివాస్ జాజుల గారు, తర్వాత కిరణ్, ఎందుకంటే వాళ్ళు రైజింగ్ స్టార్స్. ఏం చేయాలంటే మన పెళ్ళిళ్ళు మనమే చేసుకుందాం, మన సావులు మనమే చేసుకుందాం, మన పూజ అప్పుడు ప్రత్యామ్నాయం. మనం మైక్ టైసన్లాగా చెప్తున్నాం, పీటీ ఉషాలాగా వెళ్ళిపోతున్నాం. ఇది రెగ్యులరైజ్ కావాలి. వాళ్ళ గురించి ఎదురు చూస్తున్నాం పార్టీలు పెడతారని. మరి పార్టీలు, ఇండియన్ డెమోక్రసీ ఒక మాబోక్రసీ. వేవ్ ఉంటే గెలుస్తారు, వేవ్ లేకపోయినా గెలుస్తారు, వేవ్ లేకపోతే గెలవు. Money makes many things. డబ్బులే సర్వస్వం కాదు. అంటే ప్రభంజన్ యాదవ్ చెప్పారు, ఒక టీచర్ సైకిల్ మీద తిరిగి యూపీలో ఒక పొలిటికల్ పార్టీని లోహియా ఆలోచనతో ఒక పొలిటికల్ పార్టీని ఫామ్ చేశారు. ఇకపోతే శ్రీనివాస్ యాదవ్ జాజుల గౌడ్, ఆయన మొత్తం భారతదేశాన్ని స్టడీ చేశాక పరిస్థితులు, అక్కడ ఉన్న పరిస్థితులు వేరు, ఇక్కడ ఉన్న పరిస్థితులు వేరు. అక్కడ ఉన్న బీసీలు ఇక్కడ ఎస్సీలు, ఇక్కడ ఉన్న ఎస్సీలు అక్కడ బీసీలు. మనం ఇక్కడ అగ్రవర్ణాలని చెప్తున్న రెడ్లు, నా ఫ్రెండ్ ఉన్నాడు రామలింగారెడ్డి, అక్కడ బీసీ, అక్కడ ఒక మంత్రి, ఎక్కడ కర్ణాటకలో. అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్న చౌదరీలు, ఇక్కడ ఉన్న నాయుళ్ళు పక్క రాష్ట్రాల్లో బ్యాక్వర్డ్ క్లాస్గా ఉన్నారు. కాబట్టి భారతదేశమే అనేకమైనటువంటి కులాలుగా సృష్టించబడ్డాయి. ఎంతోమంది సైంటిస్టులు, ఒకప్పుడు యూరి గగారిన్ పోయాడు, ఎక్కడికి వెళ్ళాడు? చంద్రమండలానికి. అనేక మంది సైంటిస్టులు కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నారు భారతదేశం కూడా. కానీ ఈ కుల నిర్మూలన జరగట్లేదు. పూలే అంబేద్కర్ పునాదులు వేశారు. కుల నిర్మూలన జరగకుండా భారత జాతిని ఒక రేస్ కింద క్రియేట్ చేయలేము. ఆ రేస్ అయినప్పుడే మనం పవర్కి వస్తాం.
కాబట్టి మన తెలుగు రాష్ట్రాల్లో ఓ రెడ్డి అయి రెడీ అయి రెడ్డిమేడ్, ఓ కమ్మాయి కడి అయి కమ్మ కడి కార్డు నడుస్తుంది. ఇక్కడ నడుస్తలేదు, పక్క రాష్ట్రంలో మళ్ళీ యాక్టివేషన్ అయిపోయింది. ఓ బొమ్మనే ఓ బడి అయి బొమ్మన్ బోర్డ్, అది నడిచింది కొంతకాలం, ఇంకొక రూపంలో నడుస్తుంది. కాబట్టి వీటిని మనము
Thank you very much. మన బీసీ ఉద్యమకారుడు, విద్యార్థి దశ నుంచే ఉద్యమాలు చేసుకుంటూ ఇవాళ జాతీయ స్థాయిలో ఉద్యమాన్ని నడుపుతున్నటువంటి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు తమ్ముడు జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడాలి. ఇక్కడ నుంచి జరగబోయే